సిద్దిపేట, సిరిసిల్లకే పరిమితమైన అభివృద్ధిని Congress ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో యజ్ఞంలా కొనసాగిస్తూ ముందుకు పోతోందన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. Congress చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక BRS నాయకులు ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. గత BRS ప్రభుత్వం కమిషన్లకు కక్కుర్తిపడి బిల్డింగ్లు, వివిధ మార్కెట్లు, ప్రాజెక్టుల పేరిట లక్షల కోట్లను వృధా చేసిందని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఒంటెద్దు పోకడలతో ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారని అన్నారు. చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు తాను ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ రానున్న రోజుల్లో చెన్నూరును ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మంత్రి వివేక్ తెలిపారు.
విద్య గురించి అన్ని స్కూళ్ళలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చాలా పూర్గా ఉంటాయి. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించాలి అని చెప్పి అన్ని స్కూళ్ళలో ఏదైతే ఆర్ఓ ప్లాంట్స్ అవసరమో అక్కడ చెన్నూరు డిగ్రీ కాలేజ్లో two point two crores sanction చేపించి అక్కడ బిల్డింగ్ కూడా మరమ్మతు చేయాలని చెప్పి అక్కడ టూ పాయింట్ టూ క్రోర్స్తో ఆ పని పనులు కూడా స్టార్ట్ స్టార్ట్ కావడం జరిగింది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగుండాలి. విద్య గురించి ఏదైతే ముఖ్యమంత్రి గారు పదివేల టీచర్లను భర్తీ చేసినారో ఈ కాంబినేషన్ అన్నమాట, ఫాకల్టీ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే మంచిగా చదువుకుంటారని చెప్పి ఈ సంవత్సరము గవర్నమెంట్ స్కూళ్ళలో పదిహేను నుంచి ఇరవై శాతం వరకు కొత్త అడ్మిషన్స్ కావడం జరిగింది. ఇది కేవలము ఫాకల్టీ మెంబర్స్, టీచర్స్ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరిగా అవుతుందని చెప్పి ఇది చూపించి అందరు కూడా అడ్మిట్ కావడం జరిగింది. విద్య గురించి అన్ని.